అందరికీ నమస్కారం. నా పేరు జూటూరు కరీం, సుండిపేట గ్రామం, శ్రీశైలం మండలం, కర్నూలు డిస్టిక్. నేను ఏపీడిఎస్సి 2025లో జిల్లా ర్యాంకు 39వ ర్యాంకు ఎస్ఏ సోషల్ నందు పొందడం జరిగింది. సార్ యొక్క యాప్ను నేను టెట్ సమయంలో తీసుకున్నాను. అప్పుడు 119 మార్కులు వచ్చాయి. తర్వాతి కాలంలో మెంటార్షిప్ ప్రోగ్రామ్ కూడా తీసుకుని సారు గైడెన్స్ వల్ల టెస్ట్లు, క్లాసులు వినడం వల్ల, ఎక్కువ టెస్టులు ఎక్కువ భాగం రాయడం వల్ల నేను సక్సెస్ సాధించగలిగాను. గతంలో ఎన్నో డిఎస్సీలు రాసినా కానీ సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల నేను విజయం సాధించలేకపోయాను. సార్ వల్ల గైడెన్స్, అధ్యాపక బృందం యొక్క కృషి వల్ల, టెస్టులు ఎక్కువ భాగం రాయడం వల్ల నేను ఈరోజు విజయం సాధించగలిగాను. సార్ గారికి, నా తోటి విద్యార్థులకు, అధ్యాపక బృందానికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే మా తల్లిదండ్రులు నేను చదువుకోవడానికి నాకు సహాయ సహకారాలు అందించారు. అలాగే మా అన్నదమ్ములు కూడా నాకు వెన్నంటి ఉన్నారు. డిసెంబర్లో నాకు మోకాలు ఆపరేషన్ అయింది, కింద పడి ఆపరేషన్ అయింది. అయినా కానీ నేను ప్రిపరేషన్ అది కొనసాగించడం వల్ల నా ప్రిపరేషన్ అనేది ఇప్పుడు ఉపయోగపడింది. ఒక 3 నెలల కాలం నేను బెడ్ రెస్ట్ తీసుకున్నా కానీ నా ప్రిపరేషన్ ఆపలేదు. టెక్స్ట్ బుక్లు ఎక్కువ చదవడము, రివిజను మరియు టెస్ట్లు, మాక్ టెస్ట్లు ఎక్కువ రాయడం వల్ల కూడా నాకు మంచి స్కోర్ వచ్చింది. వెంకట్ సార్ గారికి మరియు అధ్యాపక బృందానికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.